మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Prabhas number 1, ఇది ఎప్పుడో చెప్పాను నేను. తర్వాత ప్రభాసు అది కొన్ని సందర్భాల్లో ఏమిటి, రాధేశ్యామ్ సినిమా కానీ adipurush సినిమా కానీ, ఈ సినిమాల్లో ఆయన కొంత ప్రేక్షకులను కానీ ఆయన తాలూకా అభిమానులు కానీ కొంచెం డిసప్పాయింట్ చేశాడు. అది డిసప్పాయింట్ చేసిన మాట వాస్తవమే. అది డిసప్పాయింట్ చేయడం కాకుండా స్వయంకృతాపరాధం అనడం మంచిది. ప్రపంచవ్యాప్తంగా పేరు గడించి ఓ పాన్ ఇండియా స్టార్ అనిపించుకున్నప్పుడు ఆయన తాలూకు బాధ్యతలు పెరుగుతాయి. కీర్తి అన్నది ఎవరికైనా ముళ్ళ కిరీటం లాంటిదన్నమాట. కీర్తి వచ్చిందంటే తన తాలూకు బరువు బాధ్యతలు పెరుగుతాయి, దాన్ని మనం కాదనలేము. అప్పుడు ఆయన ఏం చేయాలి? ఆయన పర్సనాలిటీ ఏమిటి, ఆ బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా ఉన్నటువంటి కథలు, జనం మెచ్చే కథలు, ముఖ్యంగా ఆయన తాలూకు అభిమానులు బాగా ఉప్పొంగిపోయే కథల్ని ఆలోచించి విచారించి ఆ సినిమాలనే చెయ్యాలి. మరి ఈరోజు సలార్ సినిమాకి ఎందుకు ఇంత గొప్ప కలెక్షన్స్ వచ్చాయి? అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఆల్మోస్ట్ ఆల్ 700 కోట్ల రూపాయలు కలెక్షన్లు వచ్చాయంటే prabhas స్టామినా, prabhas పొటెన్షియాలిటీ ఎంతో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో ఆయన మీద కొంత విమర్శలు వస్తున్నాయి, వచ్చాయి. కానీ ఇంకొకటి మనకి తెలిసిన నిజం ఏంటంటే, ఆయన 6 సినిమాలు చేసినట్టయితే 6 సినిమాలకి ఒక 7,000 కోట్ల రూపాయలు కలెక్షన్స్ ఆయన కళ్ళ ముందు ఉన్నాయి. 7,000 రూపాయలు కలెక్షన్స్ తీసుకున్నటువంటి ఒక సంవత్సరానికి 7,000 రూపాయల కలెక్షన్స్ తీసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే no doubt, it is none other than Prabhas. అందువలన ఈరోజు ప్రభాస్కి బాధ్యత పెరిగింది. ఆయన తాలూకు పర్సనాలిటీ మీద కానీ, ఆయన తాలూకు యాక్షన్ కానీ, ఆయన తాలూకు పర్ఫార్మెన్స్ కానీ చాలా అంటే అద్భుతంగా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి prabhas అభిమానులందరూ కూడా మెచ్చుకుంటున్నారు. అది విషయం. ఇక్కడ prabhas ఎవరికంటే గొప్ప, ఎవరికంటే తక్కువ అనవలసిన అవసరం లేదు. ఎందుకంటే Prabhas is always Prabhas. గనక ప్రభాస్కి ఈరోజు మనం చెప్పుకునేటువంటి ముఖ్యమైన విషయాలు ఏంటంటే, నెక్స్ట్ మళ్ళీ ఎవరు, నెక్స్ట్ సినిమా prabhas తాలూకు రేంజ్ని అందుకుంటుందా, ఏ రేంజ్, సక్సెస్ఫుల్ రేంజ్ కాదు, సూపర్ హిట్ అయిందని రేంజ్ కాకుండా ప్రపంచవ్యాప్తంగా prabhas సినిమాలంటే ఒక అద్భుతం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ బాహుబలి సినిమా 1 and 2 పార్ట్లు చూసిన తర్వాత ఎక్కడ లేని వాళ్ళు కూడా prabhas తాలూకు అభిమానులు అయిపోయారు దేశ విదేశాల్లో. తర్వాత అది ఎంత హ్యాంగ్ ఓవర్ ఉందంటే ఆ బాహుబలి 2 1 2 తర్వాత ఆయన సాహో అనే సినిమా చేశాడు. ఆ సాహో అనే సినిమాకి ఇక్కడ మనకేదో సక్సెస్ అనిపించుకుంది, కానీ మిగతా భాషల్లో సూపర్ హిట్ కలెక్షన్స్. ఇక్కడ 100 కోట్లు 150 కోట్లు వచ్చినట్టయితే అక్కడ బాలీవుడ్లో దగ్గర దగ్గర 400 కోట్ల రూపాయలు కలెక్షన్ వచ్చింది. అలాగే దేశ విదేశాల్లో కూడా సాహో సినిమాకి చాలా అద్భుతమైన కలెక్షన్స్ వచ్చాయి. ఇవన్నీ ఎగ్జాంపుల్గా చెప్పుకోవడానికి. తర్వాత ప్రభాస్లో ఉన్నటువంటి మంచి గుణం ఏంటంటే స్నేహితుల్ని మర్చిపోడు. తర్వాత తన చుట్టూ ఉన్నటువంటి ఆ మిత్రుల్ని బాగా గౌరవిస్తాడనమాట. తర్వాత ఏంటంటే డైరెక్టర్స్ బాయ్, డైరెక్టర్ ఏం చెప్తే అది చేసే మనస్తత్వం. దాంతో is a very good and is very brilliant and is very obedient student అన్నమాట. ఈ మంచి లక్షణాలు, ఈ లక్షణాలే కాపాడుకోవాలి. ఆయన చూస్తుంటే ఒక్కొక్కసారి నాకు ఎన్టీ రామారావు గారు గుర్తొస్తారన్నమాట. ఆయన స్వతహాగా మంచి రైటరు, స్వతహాగా మంచి డైరెక్టరు, మంచి ప్రొడ్యూసరు కూడా. అటువంటి వ్యక్తి సెట్స్లోకి వచ్చినట్టయితే డైరెక్టర్ గారు ఏమి చెప్పారో, డైరెక్టర్ గారికి ఏమి కావాలో అది పెర్ఫార్మెన్స్ చేసి are you happy sir అనేవాడు. అప్పుడు డైరెక్టర్ ఓకే చెప్పిన తర్వాత shall we go to another shot అని చెప్పేవాడు అనమాట. అందువల్ల ఆయన తాలూకు లక్షణాలు కొన్ని వచ్చాయి. కృష్ణరాజు గారు కూడా అంతే. ఆయన ఎంత సీరియస్ సినిమా చేసినప్పటికి కూడా ఒక కటకటాల రుద్రయ్య, ఒక రంగూన్ రౌడీ, అలాగే మన అమరదీపం సినిమా, ఈ షూటింగులు సెట్లలో ఉండేవాడిని. అప్పుడు ఒక పత్రిక, ఇప్పట్లో పత్రిక, ఇప్పటి ఈ పత్రికలు ఏవి లేవు, అన్నీ 2 పత్రికలు ఉండేవి బాగా సక్సెస్ఫుల్గా. సినీ హెరాల్డ్ ఒకటి ఉండేది, కొంచెం మామూలుగా పార్ట్లీ కంపార్ట్మెంట్లుగా వెండి తెర కూడా వచ్చేది అన్నమాట. అంతే, రెండే పత్రికలు. ఆ పత్రిక కవర్ చేయడానికి ఆ రోజుల్లో జర్నలిస్టులు ఏరి కోరి ప్రొడ్యూసరు డైరెక్టర్ ఫోన్ చేసి పిలిపించుకునేవారు అన్నమాట. అది కృష్ణరాజు గారు చనిపోయే సీను మాధవి ఉంటుంది. అంటే అక్కడ కృష్ణరాజు గారు అంటే సిస్టర్ అనుకుంటా, ఆ కృష్ణరాజు గారు జయసుధని ప్రేమిస్తారు, జయసుధనేమో మురళీమోహన్ ప్రేమిస్తుంది. మురళీమోహన్ తన తమ్ముడని తెలుసుకున్న తర్వాత కృష్ణరాజు గారు తన ప్రేమను త్యాగం చేస్తారు. చివరకు ఆయన అంతిమ గడియలమాట అమరదీపం అనేటువంటి ఆ టైటిల్ జస్టిఫికేషన్ కోసం ఒక షార్ట్ తీశారన్నమాట. అది చాలా గంభీరంగా ఉండవలసిన షాటు. అయితే అక్కడ ఇప్పటికీ మర్చిపోలేను, రాఘవేంద్రరావు గారు, కృష్ణరాజు గారు, తర్వాత ఆ సెట్లో ఉన్న వాళ్ళందరూ పగలబడి నవ్వేవారు అన్నమాట. తృప్తిగా ఉండేవారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. అప్పుడు రాజు ఇంత నవ్వుకున్నాం కదా షాట్ తర్వాత చేద్దామంటే నో నో వెంటనే తీసేద్దామని చెప్పేసి ఆయన ఆ క్షణాల్లో ఆ పరకాయ ప్రవేశం చేసి ఆ క్యారెక్టర్ చేయడం అన్నది ఎందుకు చెప్తున్నానంటే, prabhas కూడా అంతే, సెట్లో అందరినీ నవ్విస్తాడు, అందరినీ ప్రేమిస్తాడు. అసలు ఈ క్యారెక్టర్ని అర్థం చేసుకుంటాడా లేదా, ఈ సన్నివేశాన్ని అర్థం చేసుకుంటాడా లేదా అని అనుమానం వచ్చేలోగా ఆ పాత్ర ఏదో ఆ పరకాయ ప్రవేశం చేస్తాడు. ఆ పరకాయ ప్రవేశం చేసి జనాల్ని మెస్మరైజ్ చేస్తాడు. అలా చేసిన సినిమే బాహుబలి, అలా చేసిన సినిమే సాహో, అలా చేసిన సినిమే ఛత్రపతి. ఇలాగా ఆ పరకాయ ప్రవేశం చేసేటువంటి ఒక గుణం ఉండడం వల్ల prabhas ఈరోజు నో డౌట్ ఎట్ ఆల్ సగర్వంగా చెప్పుకునే విధంగా prabhas తయారయ్యాడు. తయారవ్వడం గొప్ప కాదు, మిగతా సినిమాల మీద కూడా అంత దృష్టి పెట్టాలి. తర్వాత వీళ్ళందరూ సినిమాలకి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిపోతుంటే మన అంటే ఆ టెక్నీషియన్స్ కానీ మిగతా వాళ్ళు కానీ చాలా బాధపడుతున్నారు. సినిమాల మీద బ్రతికే వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఒకవేళ 3 సంవత్సరాలు సినిమా తీసి adipurush లాంటి సినిమా అక్కడ మార్కెట్లో ఫెయిల్ అయినప్పుడు ఏమైపోతారు వీళ్ళందరూ ఆలోచించాలి. అలాగే మన రాధేశ్యామ లాంటి సినిమాలు ఫెయిల్ అయినప్పుడు మొత్తం ఎంతమంది ఆ తాలూకు ఎఫెక్ట్ని పంచుకుంటారో ఆలోచించుకోవాలన్నమాట. కనుక సాధ్యమైనంత వరకు హిందీ స్టార్ లాంటి వాళ్ళు ఒక సంవత్సరంలో సినిమా తీసి అవతల పారేస్తున్నారు. కనుక వీళ్ళు కూడా పెద్దవాళ్ళు కూడా అలాగ ఒక సంవత్సరానికి ఒక సినిమా అనుకుంటే మంచిది, కానీ లేకుండా ఎప్పుడో 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి సినిమా అంటే ఆ సినిమాని మర్చిపోతారు. ఆ పక్క నుంచి ఆ వేడివేడిగా ఉంటుండగానే సినిమాలు చూడాలి జనరల్గా. అలా చూసినందుకు జనానికి కావాల్సింది ఏదో అందివ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. అది ఎవరో ఒక ఆర్టిస్ట్తో మొదలవ్వాలి, అది ప్రభాసే ఎందుకు కాకూడదు? ఆలోచించండి.